మీ అకౌంట్లో డబ్బులున్నాయా? జరభద్రం. అకౌంట్లో ఉన్న 7 లక్షల రూపాయలు బురిడి కొట్టించిన సైబర్ కేటుగాళ్లు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో Union Bank business correspondent point నిర్వహిస్తున్న ఇబ్రహీం అనే యువకుడిని సైబర్ కేటుగాళ్లు బురిడి కొట్టించారు. సైబర్ మోసం చేసిన నేరగాళ్లు ఇబ్రహీం సెల్ను హ్యాక్ చేసి తన అకౌంట్లో ఉన్న 7 లక్షల నగదును కాజేశారు. ఇబ్రహీం తన అకౌంట్లో డబ్బులు కట్ అయినట్టు ఫోన్కు మెసేజ్ రావడంతో వెంటనే ఇబ్రహీం పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వెంటనే స్పందించిన పోలీసులు హ్యాక్ చేసిన ఖాతా నుండి డబ్బులు మళ్లించిన ఖాతాల వివరాలు సేకరించగా హర్యానా రాష్ట్రం, రాజస్థాన్ రాష్ట్రంకు చెందిన వాటిగా గుర్తించారు. గుర్తించిన అకౌంటును వెంటనే ఫ్రీజ్ చేసి ఒక అకౌంటులో ఉన్న 2 లక్షల నగదును తిరిగి తెప్పించారు. మరో 5 లక్షలు కూడా వచ్చే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, తనలా మరొకరు మోసపోకూడదని, సైబర్ మోసంకు గురి కాకూడదని యువకుడు ఇబ్రహీం కోరాడు.
నా పేరు షేక్ ఇబ్రహీము, కోటకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను Union Bank of India Yemmiganur Gandhinagar బ్రాంచ్లో బీసీగా పనిచేస్తూ ఉన్నాను. నిన్న మధ్యాహ్నం 3 గంటలకి సైబర్ నేరగాళ్ళు నా యొక్క మొబైల్ని హ్యాక్ చేసి నా యొక్క అకౌంట్లో ఉన్న డబ్బుల్ని 5 లక్షల రూపాయలు వాళ్ళు హ్యాక్ చేసి ఐఎంపిఎస్ ద్వారా నా యొక్క ఉన్న అకౌంట్లో డబ్బులను వాళ్ళ అకౌంట్లోకి ఇది చేసుకోవడం జరిగింది. కాబట్టి దీని మీద నేను టౌన్ స్టేషన్లో కూడా సిఐ సార్కి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సార్ గారు దాన్ని స్పందించి చాలా తొందరగానే స్పందనలో పిటిషన్ తీసుకొని నా యొక్క సమస్యను కూడా సారు స్పందనలో పిటిషన్ చేశారు. ఒక రెండు అకౌంట్లు తేలడం జరిగింది. ఒకటి రాజస్థాను, రెండో అకౌంట్ హర్యానా. ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్కి 1,94,000 రూపాయలు జమ వేయడం జరిగింది. ఆ అకౌంట్ కూడా మన టౌన్ స్టేషన్ వారు ఇమ్మీడియట్లీ ఇక్కడ స్థానిక హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వెళ్ళి ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఫ్రీజ్ చేయడంతో పాటు అకౌంట్లో అట్లనే ఆయన అకౌంట్లో ఉండడం జరిగింది. ఇంకొకటి 3 లక్షల రూపాయల అమౌంట్ది ఐడిఎఫ్ఐ బ్యాంక్, అది హర్యానాది. ఆ అమౌంట్ కూడా సార్ వాళ్ళు విచారణ చేసి, మేము బ్రాంచ్ ఎమ్మిగనూరులో లేదు, కర్నూలులో ఉంది, దాన్ని పూర్తి విచారణ చేసి ఆ అకౌంట్ను కూడా ఫ్రీజ్ చేసి మీ యొక్క సొమ్మును కూడా రికవర్ చేస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే నాకు జరిగిన తప్పుని వేరే బీసీలు కూడా జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో చాలా వేగంగా ఈరోజు సైబర్ నేరగాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి నా కొలీగ్స్ సోదరులు కూడా ఈ రాష్ట్రంలో అయితేనేమి, ఈ దేశంలో అయితేనేమి, ఎవరన్నా బీసీలు కానీ లేకుంటే.